Student-led startups. Connect with investors. Various internship opportunities. K L, deemed to be university.
నమస్తే అండి, నా పేరు doctor Anusha, yoga naturopathy and acupuncture specialist. So మనం ఈరోజు మనం మైగ్రేన్ అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. మైగ్రేన్ అనేది ఇప్పుడు చాలా కామన్ అయిపోయిందండి. మైగ్రేన్ అంటే మనకి పార్శ్వ నొప్పి అంటారు, వన్ సైడెడ్ హెడేక్ అని కూడా చెప్పొచ్చు మనం. సో మ్యాక్సిమం మనకి టెంపుల్స్ నుంచి top of the head or back of the head, so మనకి ఇయర్స్ అండ్ ఐస్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి ఈ మైగ్రేన్ అనే ఇష్యూలో. సో థ్రాబింగ్ హెడేక్ ఉంటుంది. నార్మల్ హెడేక్కి మైగ్రేన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, which is ten times more higher pain than normal headache. So మనం మైగ్రేన్ రీజన్స్ అవి చూసుకుంటే మెయిన్గా stress is one of the reason and lack of sleep one of the reason. And కొంతమందికి ఏంటి అంటే ఫుడ్, పర్టికులర్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి మైగ్రేన్ ట్రిగర్ అవుతుంది. కొంతమందికి టైంకి తినకపోవడం వల్ల మైగ్రేన్ ట్రిగర్ అవుతుంది. And there are some other trigger factors like sounds. కొంతమంది సౌండ్స్ బేర్ చేయలేరు, కొంతమంది లైట్ ఎక్కువ సన్లైట్కి ఎక్స్పోజ్ అయినా వాళ్ళకి మైగ్రేన్ అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి రీజన్స్ అన్నీ మనం చెప్పుకోవచ్చు మైగ్రేన్ ట్రిగర్ అవ్వడానికి. సో మెయిన్గా మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అనేవి అవాయిడ్ చేసుకోవాలండి. ఇనీషియల్గా అలా హై ఇంటెన్సిటీ ఎపిసోడ్స్ అనేవి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉన్నాయి అంటే మనం అలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ని అవాయిడ్ చేసుకోవాలి ట్రీట్మెంట్ కంటే ముందు. సో మెయిన్గా మనం ట్రీట్మెంట్ పార్ట్కి వచ్చేసరికి న్యాచురోపతిలో so there are some foods like మనం మ్యాక్సిమం సాత్విక్ డైట్ని మనం ప్రిఫర్ చేస్తాము. సో స్పైసెస్ ఇలాంటివి ఎక్కువగా అగ్రవేట్ చేస్తాయి కండిషన్ని. ఎవరైతే మైగ్రేన్ ఉందో వాళ్ళు already spice food spicy food ఇలాంటివి తీసుకున్నారు, జంక్ తీసుకున్నారంటే కండిషన్ ఇంకా వర్స్ట్ అవుతుంది. సో వాళ్ళు maximum bland diet and sattvic డైట్ని మీరు తీసుకోవడం స్టార్ట్ చేసినట్టయితే చాలా వరకు మీరు మైగ్రేన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ ఎపిసోడ్ ఫ్రీక్వెన్సీ అనేది తగ్గుతుంది. సపోజ్ ఇంతకుముందు మీకు వీక్లీ థ్రైస్ ఫోర్ టైమ్స్ అలా వస్తుందంటే అట్లీస్ట్ వన్స్కి మనం దాన్ని తగ్గించవచ్చు త్రూ డైట్. సో స్పెసిఫిక్గా మీరు జ్యూసెస్, ఎస్పెషల్లీ వాటర్ కంటెంట్ ఉండే ఫ్రూట్స్ కానీ జ్యూసెస్ అనేవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం మైగ్రేన్ని కంట్రోల్ చేసుకోవచ్చు, రాకుండా ఎపిసోడ్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే బాడీలో వాటర్ కంటెంట్ అనేది కూడా తక్కువగా ఉంటుందో మనం అది కూడా వన్ ఆఫ్ the factor అని కూడా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే మనం న్యాచురోపతిలో స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైక్ హైడ్రోథెరపీ ట్రీట్మెంట్స్ ఇస్తాము మనం.
మసాజెస్ ఉంటాయి. సో వీటన్నిటి ద్వారా మనం మైగ్రేన్ని ట్రీట్ చేయొచ్చు. సో అక్యుప్రెషర్ are acupuncture కూడా మనం చేసుకోవచ్చు. అక్యుపంక్చర్లో కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ ఉంటాయి, మనం ఇంట్లోనే ట్రీట్ చేసుకోవచ్చు. కొంతవరకు మనం ఎపిసోడ్ ఇంటెన్సిటీని తగ్గించుకోవచ్చు అనమాట ఆ పాయింట్స్ని మనం యూస్ చేయడం వల్ల. సో స్పెషల్లీ మనకి ఈ రెండు ఫింగర్స్ మధ్యలో ఉండే ఒక పాయింట్ ఉంటుంది. దీన్ని మనం ప్రెస్ చేయడం ద్వారా at least one to three minutes మనం ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల కొంతవరకు మనం మేనేజ్ చేసుకోవచ్చు. So it's not about migraine, we can use this point for any kind of pain. So మెయిన్గా పెయిన్ కండిషన్స్కి మనం ఈ పాయింట్ని యూస్ చేయొచ్చు. అండ్ స్పెసిఫిక్గా మైగ్రేన్ని మనం చూసుకున్నాము అంటే మనం ఇండెక్స్ ఫింగర్లో సో సైడ్ ఎస్పెషలీ ఈ మిడ్ జాయింట్ దగ్గర మనం మసాజ్ చేసుకోవడం వల్ల కొంతవరకు మనకి రిలీఫ్ అయితే దొరుకుతుంది. అండ్ స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే acupuncture is the best therapy for migraine issues. మనం ఎపిసోడ్ ఇంటెన్సిటీని, ఫ్రీక్వెన్సీని తగ్గించుకుంటూ రావచ్చు. సో స్పెషల్లీ మనం చూసుకున్నామంటే ఫుడ్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలండి. సో ఇలాంటివి మనం చేసుకుంటూ ఉండడం వల్ల మైగ్రేన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. సో దీనివల్ల మనం మైగ్రేన్ నుంచి విముక్తి పొందొచ్చు. సో స్పెసిఫిక్గా కొన్ని పోజెస్ ఉంటాయండి. యోగా తీసుకున్నాము అంటే there are some poses like Setu Bandhasan, bridge pose అంటారు, ఆర్ ఉత్తాన్ పాదాసన్, సర్వాంగాసన్, ఇలాంటివన్నీ మనకి ఏంటంటే హెడ్ రీజన్కి బ్లడ్ ఫ్లోని ఎక్కువ చేస్తాయి. సో ఇలాంటి స్పెసిఫిక్ పోజెస్ ప్రాక్టీస్ చేయడం వల్ల మనం మైగ్రేన్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవి మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి మైగ్రేన్ అటాక్స్ అనేవి తగ్గుతాయి. Thank you. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.